అది యాభై కిలో సంచి అంటే నా నలభై ఐదు కిలో వస్తుంది.
సరే పోతుంది.
ఇప్పుడు బీస్ బీస్ పోయా అవసరం లేదు కదా మీకు. డిఏపి వాడతాం, యూరియా ఉన్నది
యూరియా యూరియా
యూరియా ఫస్ట్ యూరియా
లేవు సార్ వాడండి.
మంచిగా తీసుకో.
కూడా పోయండి దీని మీద. దీని మీద
అవుతుంది నారు కొట్టేది అది పక్కెట్టేది
దీని మీద యూరియా కూడా పోయండి.
యూరియా బాబా యూరియా పోయా
పోస్తాం అది యూరియా యూరియా గిది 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 గిది
ఇచ్చి ఇచ్చింది ఇచ్చింది
ఇది ఇప్పుడు సగం ఎక్కడ ఉంటుంది కదా.
ఆపుదామా?
నేను సగం కింద ఎక్కువ ఉంటుంది.
ఉండండి ఆపుదాం సార్.
ఉండండి పోసేయండి.
ఉండండి ఉండండి, సరిపోతుంది.
అట్లా పోదాం.
మీరు పోయమంటే పోతాము, మీరు ఎట్లా వాడమంటే అట్లా వాడదాం బెట్ట.
ఆ పొయ్యి అది కూడా పడదామని నేను ఆ ముద్ద కూడా పడదాం సార్.
ఇది నలభై కిలోలు, ఇది నలభై కిలోలు, ఇప్పుడు ఎనభై కిలోలు అవుతుంది.
నలభై కిలో తక్కువ మరి అది.
ఇది కొంచెం తక్కువ ఉంది కదా, సరిపోతుంది.
మరి ఇది పడదామంటున్నా అక్కడికి పోనీ కదా ఆరు పడుతుందా?
వద్దు వద్దు, సరిపోతుంది, మన ప్రొడక్ట్ ఉంది కదా.
ఇది తెలవాలంటే ఎట్లున్నాయి మనము మళ్ళీ
తగ్గించుకోవాలి.
ఇది కొంచెం వెడల్పు వెడల్పు చేయండి, ఇప్పుడేం కలపకండి, మొత్తం వెడల్పు చేయండి. అవి పోసుకున్న తర్వాత మొత్తం కలుపు.
ఎంత బస్
ఇప్పుడు గ్రాన్యువల్ ప్యాకెట్ తీసుకోండి.
మన ముందరికి వస్తే ఆయన ఆవులు గిట్ట ఉన్నాయి కదా, కారు ఆపిన మెర్రది
ఇప్పుడు వచ్చేసి గ్రాన్యువల్స్ మన యూరియా నలభై కిలోలు, డిఏపి నలభై కిలోలు తీసుకోవడం జరిగింది.
రామేశ్వరం ఇక్కడ అంటే రామేశ్వరంలో తొవ్వ కాకుండా ఇంకా కొంచెం ముందుకు రా, అట్లే కొంచెం ముందుకు వస్తే రెడ్ కార్ ఉంది, రెడ్ కార్ కట్ చేస్తే
తర్వాత మనం ఇప్పుడు గ్రాన్యువల్స్ వచ్చేసి ఐదైదు కిలోల బ్యాగులు రెండు తీసుకోవడం జరుగుతుంది.
మొత్తానికి
మన గ్రేట్ లీడర్ జావేద్ సార్ కలుపుతున్నాడు మిక్సింగ్.
భూస్వామిని కూడా తీసి మంచిగా
క్రౌన్ డైరెక్టర్. ఫస్ట్ మనం ఎట్లా మిక్స్ చేసుకోవాలో చూపించడం జరుగుతుంది అనమాట.
మెల్లగా నువ్వు కూర్చుని చెయ్యి, కాలు కింద పడదానికి ఏం లేదు ఉన్నా రూలర్ కింద పడ్డట్టు ఉంటుంది.
రూలర్
మేము బాబా మరలం అవుతాం అన్నట్టు,
అదే అదే అందుకే వేస్తూనే ఉన్నా వచ్చింది.
మా బావనే అన్నట్టుగా.
ఓకే, మనకు వచ్చేసి ఒక బ్యాగుతో ఇప్పుడు రెండో బ్యాగు, అంటే మొత్తంగా మనం గ్రాన్యువల్స్ ఐదు ఐదు పది కిలోలు తీసుకున్నాం. దీన్ని ఫుల్గా ఫస్ట్ ఒకసారి మిక్స్ చేసుకుందాం.
మిక్సీ
ఒకసారి మిక్స్ చేయండి సార్,
అది కాలంలో
మొత్తం మొత్తం కలవాలి.
అది మొత్తం పత్తి.
నువ్వు ఇద్దరు చేసింది పిల్లగా పిల్లగాడు కలుపుతారు.
దాంట్లో చేరు వస్తుందని అతను అనుకుంటుంది అందరా దాని అనుకుంటుంది రమ్మన్నా అందుకని జర కాళ్ళు నొప్పి
అతనేనా?
బలిస్తుడే.
దానికి కూడా కొంచెం ఎందుకంటే నేను చాలా మూడు ఎకరాలు రెండున్నర ఎకరాలు వేసాను. మరి వాళ్ళకు కూడా వాడిపిద్దామని
అంతే వాస్తవం తెలవాలి కదా Hundred percent.
ఇవ్వాలి కదా వాళ్ళు కూడా ఏందని.
సగం పడిపియాలి, వాళ్ళకి తెలుస్తుంది.
ఈ ఏరియా కొంచెం ఆ ఏరియా నాలుగు ఏరియా నాలుగు ఎకరం
ఇది ఎకరం ఎకరంకి చేద్దాం అన్నదని.
ఓకే, ఇప్పుడు యూరియా, డిఏపి అండ్ మన గ్రాన్యువల్స్ మొత్తం మిక్స్ చేసుకున్నాం. తర్వాత మనము గోల్డ్,
సార్ సార్ కొడద్దు నేను
ఈ గోల్డ్ వచ్చేసి మనకు వంద గ్రాములు ఉంటుంది. దీన్ని కూడా మనం పౌడర్ రూపంలో వస్తుంది.
పట్టుకుంటా
కొడలి.
సరిపోద్దా?
రెండు ఇంకోటి ఉంటాయి.
అంతేనా?
ఏం
కొలతలు
కలిసినట్టే మొత్తం కింద మీద.
ఇప్పుడు మళ్ళీ ఉన్నది కదా కలపడం,
మళ్ళీ కలుపుతా ఇక్కడ మళ్ళీ కలుపుతా
అదే అదే
ఎక్కువ మీదకి లేపక సార్, గాలి ఎక్కువ అవుతుంది. ఓకే, ఇప్పుడు వచ్చేసి గోల్డ్ కూడా మొత్తం మిక్స్ అయిపోవాలి. కలపండి.
పార కూడా ఉంది కలిపాను చెప్పలేదు మాస్టర్.
కిందికి వెళ్ళి తీసుకున్నాం అట్లా.
నువ్వు బాగుంటే పారతో కలుపుతుంది.
అది
ఇది సార్.
ఇంకా అక్కడ అక్కడ తీసుకో సార్.
తీసుకో తీసుకో ఇక్కడ రంట నిలబడ్డ కోసం మొత్తం మీదకి అందాం అని మనం పెట్టడం తీద్దాం. ఇక్కడ కరెక్ట్
అవునండి.
అక్కడ కవర్లో పడ్డది రవ్వు తీసి కవర్లో పడ్డది ఇంకా రవ్వు తీసి రవ్వు తీసి రవ్వు తీసి ఎట్లా అంటే
వెళ్ళ ఎందుకు
కానీ
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వరి అనేది రెగ్యులర్ వేయడం జరుగుతుంది కాబట్టి ఒకటే పంట కంటిన్యూ చేయకుండా మళ్ళీ ఏదైనా వైరస్ ఉన్నా తగ్గడం కోసం మనం ప్రొటెక్ట్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఎలాంటి వైరస్ ఎఫెక్ట్ కాకుండా మరి గ్రోత్ ఆరోగ్యం పెరగడం కోసం. నెక్స్ట్ ఓకే, దాన్ని కూడా మొత్తం మిక్స్ చేయండి సార్.
కలపాలి.
ఆయన పేరు షాపు
షాపు సర్వీస్ మంచిగా ఉంటుంది షాప్.
మరి రామన్ నువ్వు చెప్పాను గౌరాముకు లింగరావు నడుపుతాను లింగరావు నడుస్తున్న
అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో మనము ఎయిట్ టీ బాటిల్స్ అనేది కలుపుకోవాలి.
ప్రశాంత్ కదా
ఇది వచ్చేసి మనకు యాక్టివేటర్గా అండ్ స్ప్రెడర్గా అండ్ గమ్ముగా మనకు పనిచేయడం
దానికి
దానికి ఇప్పుడు కూడా గ్రోతింగ్
జరుగుతుంది.
దీని పవర్.
మా ప్రశాంత్ ఆరు వీక్ అయింది.
Hundred hundred two hundred M Ls మనం ఎయిట్ టీ బాటిల్స్ తీసుకోవడం జరిగింది.
ఇప్పుడు
ఇప్పుడు దీన్ని పూర్తిగా మిక్స్ అయ్యేటట్టు కలపండి. ఇక
పార పారలేదమ్మా.
ఆహా, ఏడ పెట్టి నిన్న మొన్న రాలేను కదా.
అదే అవును.
అది బాగా జరగదు. పల్లె ఇది అంతే మసాలా కామనా
మేము చూడమన్నా చెప్తాం.
వచ్చినప్పుడు.
ఇక్కడ దాకా.
స్వామి సార్ కొంచెం నీకు రాలేదు సార్, రిజల్ట్ చూపించి ఎంత నీకు వచ్చినావు.